Jagtial జిల్లా మెట్పల్లి పట్టణంలోని అంబేద్కర్ స్టేడియంలో జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీలను ఘనంగా ప్రారంభించిన స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ రానవేణి సుజాత మరియు ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ ఆనంద్ బాబు. క్రీడాకారులను ఉద్దేశించి మున్సిపల్ చైర్పర్సన్ రానవేణి సుజాత మాట్లాడుతూ చిన్నతనం నుండి విద్యార్థులు క్రీడల పట్ల దృష్టి సారించి క్రీడల వల్ల అనేక లాభాలు ఉంటాయని, స్నేహభావం పెరుగుతుందని అన్నారు. డాక్టర్ ఆనంద్ బాబు మాట్లాడుతూ క్రీడల వల్ల శారీరక మానసిక ఉల్లాసం పెంపొందుతున్నాయని, విద్యార్థులు క్రీడల వల్ల స్నేహభావం పెరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలేటి ముత్యంరెడ్డి, జిల్లా అథ్లెటిక్స్ సంఘం ఉపాధ్యక్షులు జి రామదాసు, బి కొమరయ్య, గంగాధర్, సంఘ సభ్యులు శంకర్, కార్తిక్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అక్కడ చెప్పండి మేడం వాళ్ళకి. ఇప్పుడు పాపం థర్డ్ వచ్చిన ఆమె ఆడుతుంది, ఆమె ఇప్పుడు పేరు రాసుకుంది వెళ్ళిపోతుంది. ఇట్రా నువ్వురా.
మంచిగా బ్రీతింగ్ తీసుకో. చేస్తా ఒక నిమిషం.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి డాక్టర్ ఆనంద్ బాబు సార్ చాలా కృషి చేస్తున్నారు సార్. ఈనాడు ఇంతమంది రావడానికి ముఖ్య కారణం నా ముఖ్య అతిథి సార్. ఎందుకంటే ఏదైతే ఉంటుందో సోషల్ మీడియా కానీ వాట్సాప్ చేసి ఇక్కడ ఇది తెలంగాణ రాష్ట్ర Under 8, okay, boys and girls కి జిల్లా స్థాయి మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది సార్. ఇందులో మంచి ప్రతిభ పార్టిసిపేషన్ సర్టిఫికెట్ కూడా మీరు స్పాన్సర్ చేసినందుకు తిరుమల నరసింహ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. అదేవిధంగా ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి
ఈరోజు తీర్చిదిద్దడానికి క్రీడా ఉపాధ్యాయులందరికీ పేరు పేరున వందనములు. మరి వారి యొక్క మామగారు డాక్టర్ సత్యనారాయణ సారు హాస్పిటల్ స్థాపించి స్పెషలిస్టులను తీసుకొచ్చి అప్పుడు మనకు వైద్య
జగిత్యాల డిస్టిక్ అథ్లెటిక్ పోటీలకు విచ్చేసిన 8 సంవత్సరాలు, 10 సంవత్సరాలు మరియు 12 సంవత్సరాలు అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఇక్కడికి మన మెట్పల్లి ప్రాంగణానికి విచ్చేశారు, మినీ స్టేడియంకి. ఇప్పుడు ఈ పోటీలు ఏలేటి ముత్యం రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నాయి. ఇది ప్రతి సంవత్సరం కూడా వీరు నిర్వహిస్తున్నారు. ఇట్టి పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులు, విద్యార్థినులకు మన పథకాలు కూడా అందించబడుతున్నాయి.
జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీలు మారుమూల గ్రామాల నుంచి దాదాపు 900
పర్సన్ గారు ఈ గ్రౌండ్ను చాలా బాగా చేస్తున్నారు. అదేవిధంగా డాక్టర్ ఆనంద్ బాబు గారు అన్ని రకాల స్పాన్సర్షిప్ కోసం సహాయ సహకారాలు అందిస్తున్నారు.
ఓకే, వస్తుంది.
ముత్యం రెడ్డి మనకు మేము అదృష్టవంతులం. ముత్యం రెడ్డి అథ్లెటిక్ అసోసియేషన్ సెక్రటరీ అవడు. అందరూ శుభాభివందనలు చేస్తూ ఈ క్రీడాకారులు అందరూ మంచి పేరు ప్రతిష్టలు అందరికీ, తల్లిదండ్రులకు, పట్టణానికి, డిస్ట్రిక్ట్, స్టేట్కు, ఇండియా లెవెల్లో ఆడాలని, జాతీయ క్రీడాకారులు తయారు కావాలని కోరుకుంటున్నా. Thank you sir.